ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇక్కడ సాయి జ్యోతి సమైక్య సమైక్య మహిళా సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు యూరియా హక్కు సంబంధించినటువంటి లారీ రావడం జరిగింది ఈ లారీకి సంబంధించి ఇల్లంతకుంట మండలంలో కాకుండా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం యూరియా కొరత ఉందనే విషయాన్ని మనము టిఆర్ఎస్ పార్టీ నుండి అదేవిధంగా రైతాంగం కూడా ఎంట వెంటనే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇన్ని టన్నులు ఇన్ని టన్నుల యూరియా ఇచ్చినాం ఇన్ని టన్ను యూరియా దించడం అని చెప్పి ఒక అసత్యపు ఆరోపణలు చేస్తూ ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని ముఖ్యంగా ఇల్లంతకుంట మండలంలో ఉన్నటువంటి మోటా నాయకులందరూ కూడా ఈరోజు యూరియా కొరత లేదు ఇక్కడ బ్రహ్మాండంగా మేము యూరియా తీసుకొచ్చినాం సరఫరా చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పి ఒక అసత్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తూ అదేవిధంగా ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టే విధంగా ఈరోజు ఇళ్ళంతా కూడా మన రైతాంగాన్ని పడే విధంగా తప్పు పట్టే విధంగా ఈరోజు వారిని అవమానించే రైతులను అవమానించే విధంగా ఈరోజు పోస్టులు పెట్టడం జరిగింది వారికి మేము చెప్తా ఉన్నాం కవిప్పు కలుగుతా ఉన్నాం ఈ లారీలు చూడండి ఇక్కడ ఇక్కడ రైతులు ఏ విధంగా బారులు తిరిగి ఉన్నారో చూస్తే మనం చెప్తా ఉంది ఈ రైతులు భారీ తిరుగు కాదు ఇక్కడ పోలీస్ పహారుల మధ్యలో అక్కడ చూడండి ఎస్ఐ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వారికి లైన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి బారులు తిన్నటువంటి జనాన్ని రైతాంగాన్ని చూస్తా ఉన్నారు ఈరోజు గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి నాయకత్వంలో సకాలంలో ఎరువులు సకాలంలో విత్తనాలు ఇరవై నాలుగు గంటల కరెంటు రైతుకు సాగునీరు సకాలంలో సాగునీరు మనుటెండల్లో మట్టలు మట్టలు దుంకినటువంటి చెరువులు ఇవన్నీ కూడా రైతును రాజు చేస్తూ అదేవిధంగా మత్స్యకారులకు సకాలంలో మత్స్య సంపద అదేవిధంగా గొర్రె గొర్రెల కుంపేదారులకు గొర్రెలు ఇవన్నీ కూడా వృత్తులను కాపాడుతూ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రైతులను రైతులు రైతుకు దేవుడిగా రైతు బాంధవుడిగా ఈరోజు కేసీఆర్ నేను ఉంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతులు కూడా యూరియా బస్తాలకు తల్లాడు తల్లాడుతున్నటువంటి సందర్భం చంటి బిడ్డలతో పొద్దున్న నాలుగు గంటలకే ఇలా మెసేజ్ చూసినా వీళ్ళంతకుంట మండలంలో నాలుగు మూడు గంటలకు రెండు గంటలకు చంటి బిడ్డలతోని పసిపిల్ పసిపిల్లలతోని మైనా రైతు సోదరి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది మీకు ఇప్పటికైనా సోయి తెచ్చుకో మిస్టర్ రేవంత్ రెడ్డి ఇప్పటికైనా సొయి తెచ్చుకొని ఈరోజు తెలంగాణ రైతాంగం బాధపడుతున్నటువంటి బాధలు అర్థం చేసుకోవాలి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకులు కూడా ఈ బారు రైతులు బార లైన్లను చూడాలి చూస్తే కనువిప్పు కలగాలి మీకు కూడా మీ కళ్ళు పెద్ద చేసుకొని చూడాలి ఎందుకంటే ప్రతిపక్షాలు టిఆర్ఎస్ పార్టీ లేకుంటే ఇంకోటో ఇంకోట చేసినటువంటి కుట్రలు కాదు ఇక్కడ నిజంగా కూడా సప్లైలో తేడా ఉంది ఇక్కడ మీ సకాలంలో మీ సకాలంలో మీరు ఇక్కడ యూరియా సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటే ఎప్పుడు కూడా కేసీఆర్ గారు ఈ రైతు అనేటువంటి మందు వెళ్తా ఉంటే డైరెక్ట్ పెట్ట తీసుకుపోయి బస్సా తీసుకుపోయి చదువుతున్నటువంటి సందర్భం పది సంవత్సరంలో చూసినాం కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చినటువంటి సందర్భంలో ఎక్కడ చూసినా బారు తిరిగిన రైతులు ఈ రోజు పంటలకు యూరియా ఇయ్యలే ఇయ్యకపోగా ఇప్పటికి పంటలు దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పంటలు అనేది నాశనమైనటువంటి సందర్భం ఈ అరకొరగా మిగిలినటువంటి పంటలు దక్కించుకోవాలని చెప్పి రైతులు ఆదృత పడతా ఉంటే ఈ రోజు రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడతాడు రాజకీయాలు చేస్తున్నారు టీఆర్ఎస్ అని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడతారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మీరు అందరికీ చూడండి రైతులకు సంబంధించినటువంటి దోషలు ఒక్కొక్కరు అయితే రాత్రు లేకుండా యూరియా రెండు యూరే బ్రహ్మాండంగా పక్కవలసిన పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము తెలవాల కళ్ళు తెరవాలి ముఖ్యమంత్రి కళ్ళు తెరవాలి తెలిసి రైతాంగం బాధ పట్టించుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ